ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇక్కడ పురుషుడి జాతకంలో సమస్య ఉంది. ఆ అబ్బాయికి తనకు సెక్స్లో ఆసక్తి లేదని చెప్పడానికి కారణం ఏమిటంటే, జాతకంలో లగ్నం నుండి 8వ స్థానంలో శని, రాహు ఉన్నారు. 8వ స్థానం అనేది సెక్షువల్ ప్లేస్ ప్లస్ పురుషుడికి లింగం, అది 8వ స్థానం. అక్కడ సూర్యుడో శనో రాహువో ఉంటే, లేదంటే ఆ గ్రహాలు దృష్టి ఉంటే, ఆ వ్యక్తి సెక్షువల్గా ఒక అమ్మాయికి తృప్తి పరిచే ప్రసక్తి ఉండదు. పచ్చిగా చెప్పాలంటే లింగం ఆ స్థాయికి నిలబడదు. ఇక్కడ వీళ్ళు ఈ జాతకంలో 8వ స్థానంలో శని రాహు కలిసి శుక్రుడు ఇంట్లో ఉన్నారు. రాహు గురించి ఇదివరకే చెప్పాను. రాహు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశికి అధిపతిగా ఉన్న రాశి యొక్క ఆ యొక్క శక్తిని తీసుకుంటాడు, అంటే ఆ శక్తిని పీల్చేసుకుంటాడు. అలా జరిగినప్పుడు ఆ గ్రహం నిర్జీవంగా మారిపోతుంది. కాబట్టి ఈ జాతకం సంబంధించి ఇక్కడ లగ్నానికి అధిపతిగా ఉన్నాడు శుక్రుడే.